Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరికి మన ఛానల్ చూసేవాళ్ళు కానీ, ఒకవేళ క్రొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు కానీ వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. మరొక విషయం ఏంటంటే, నేను మీకు క్రింద మీకు డిస్క్రిప్షన్లోను రెండు కామెంట్ సెక్షన్లో కూడా మనకి కేవలం ఎగ్జామ్స్ దేశవ్యాప్తంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి నోటిఫికేషన్లకి తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలోను, హిందీ మీడియంలో ఆయా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్కి ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అండి, వివరణలతో సహా చక్కగా మీకు మన యొక్క మరొక ఛానల్ ఉంది, లింక్ ఇస్తున్నాను, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ఫర్మేషన్ అంతా ఈ ఛానల్లో ఉంటుంది. అలాగే ఈరోజు ఈ వీడియో అనేది మీరు పూర్తిగా మీరు చూడండి. కావాలనుకుంటే నేను ఒకటి సవాల్ చేసి, ఓకే, నేను సవాల్ చేస్తున్నా, వాళ్ళు వీళ్ళు చేయడం కాదు, నేను చేస్తున్నా, సవాల్ చేసి చెప్తున్నా, రాసుకుని పెట్టుకో. నేను చెప్పిన ఈ మార్కులు గనక ఆయా జిల్లాల్లో గనక లేకపోతే నేను ఇంకెప్పుడు జీవితంలో గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఇంకా ఎప్పుడు కూడా ఏ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్స్ అయిన తర్వాత నేను ఆ మార్కులు విశ్లేషణ అనేది చేయనండి, కట్ ఆఫ్ వివరాలు చెప్పను. అర్థమైందా మీకు? ఇంత 100% నేను ఎందుకు చెప్తున్నా, అంత భరోసా ఎందుకు ఇస్తున్నానంటే ఆలోచన చేసుకోండి. నా దగ్గర ఆ మార్కులకు సంబంధించి ప్రూఫ్స్ ఉంటాయి ఆల్రెడీ. సో ప్రభుత్వానికి తెలుసు ఇక్కడ మార్కులు ఎవరి మార్కులు వాళ్ళవే, అర్థమైందా? ఇందులో ఏదో దుష్ప్రచారాలు ఇవేవి కావు మార్కులు. సో అందుకనే నేను మీకు రాసుకుని పెట్టుకోండి, 100% రాసుకుని పెట్టుకో. లేదా భవిష్యత్తులో వచ్చే ఏ ఉద్యోగాలకు సంబంధించైనా కానీ కట్ ఆఫ్ వివరాలు, సో ఇప్పుడు మనం చెప్పినటువంటివి కనుక తప్పు అయితే మరి జీవితంలో ఇక ఎన్నటికీ కట్ ఆఫ్ వివరాలు అనేది ఈ రత్నం సార్ చెప్పడు, రాసుకుని పెట్టుకోండి అది. సో ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి, ఇంత అస్యూరెన్స్ ఇస్తున్నాడంటే మీకు 100% ఉంది అని అర్థమైందండి. సో దయచేసి ఇప్పుడు ఇక్కడ నాకు చాలా విషయాలు నేను తెలుసుకున్నాం. 85 నుంచి 92 మార్కులు వచ్చినటువంటి SGT ఓకేనా. సో 85 నుంచి 92 మార్కులు వచ్చినటువంటి SGT వాళ్ళు రాష్ట్రంలో, సో మీకు ప్రతి జిల్లాలో చెప్తాను, అన్ని జిల్లాలో చెప్తాను. అలాగే 80 నుంచి 85 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు అండి, 80 నుంచి 85 మార్కులు వచ్చిన వాళ్ళు ఇక మీకు 80 నుంచి 85, 75 నుంచి 80 మార్కులు, సో 70 నుంచి 80 ఇలా వచ్చినటువంటి జాబితాలు అయితే కనుక ఉన్నాయి. సో నాకు కొంతమంది నాకు తెలిసినటువంటి వాళ్ళకు కూడా నేను మాట్లాడితే వాళ్ళు ఇప్పటికీ కూడా భయపడుతున్నారు. ఎందుకనంటే సార్ నాకు 87 మార్కులు వచ్చినాయి, నాకు 86 మార్కులు వచ్చినాయి, మరి ఎందుకు అంత చాలా ధైర్యంగా ఉండండి. సో రిజర్వేషను BCD ఉంది సార్, BCA ఉంది, ఉమెన్ రిజర్వేషన్ కూడా ఉంది సార్, అయినా భయం ఎందుకు అనంటే సో మా జిల్లాలో మేము 88, 87, 86లు ఉన్నాం, కానీ 90లు దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్ అని. చాలామంది ఎక్కడ అంటే ఫస్ట్ మొట్టమొదటిగా మీరు శ్రీకాకుళం జిల్లాను చూడండి. శ్రీకాకుళం జిల్లాలో 85 దాటి 85 నుంచి 92 మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు, నేను అన్ని మార్కులు వచ్చిన అంటే మార్కులు వచ్చినటువంటి వాళ్ళ గురించి వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ వివరాలు కూడా నేనేం చెప్పట్లేదు. రేపు వీళ్ళకి ఏ రోజున వచ్చినాయి, 19, 18 తారీఖులు, 19వ తారీఖున ఎస్పెషల్లీ వచ్చినాయి. మరి వీళ్ళకి నార్మలైజేషన్లో తగ్గితే మార్కులు తగ్గకుండా ఏమి ఉండవు, అంటే మార్కులు యాక్చువల్లీ పెరగాలి, కానీ తగ్గే అవకాశం అయితే 90 దాటేస్తున్నాయి కదా, ఇంచుమించుగా మార్కులు అయితే కనుక వాళ్ళకి తగ్గుతాయి. అంటే వీళ్ళు 85లోపు వచ్చేస్తారా, 87లో ఉంటారని నేను చెప్పను. కానీ ప్రస్తుతం అయితే ఈ ప్రైమరీకి అభ్యంతరాలు వచ్చిన తర్వాత వాళ్ళకు వచ్చిన 85 నుంచి 92 మధ్య అయితే కనుక నీకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. అదేందండి. సో ఆ మంచి స్కోర్లు టాపులు అక్కడ ఉన్నారు. రెండు, అదే శ్రీకాకుళం జిల్లాలో పోస్టులు తక్కువ అని, అది BCA కావచ్చు, BCB కావచ్చు, BCC కావచ్చు, BCD, పోస్టులు తక్కువ అని బాగా చదవగలిగినటువంటి అభ్యర్థులు ఎంతగా పోటీ పడ్డారంటే కర్నూలు జిల్లాకి, ఏమండి కర్నూలు జిల్లాకి, చిత్తూరు జిల్లాకి పోటీ పడ్డారు వీళ్ళు. శ్రీకాకుళం జిల్లా వాళ్ళు, శ్రీకాకుళం జిల్లాలో వాళ్ళు వీళ్ళు నాన్ లోకల్ కేటగిరీలో కర్నూలుకి చిత్తూరుకి పోటీ పడ్డారు. ఇప్పుడు అక్కడ ఆ చిత్తూరు కానీ కర్నూలులో కానీ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులు ఆయా కర్నూలులోను రెండు చిత్తూరులో కనుక వాళ్ళకు వచ్చిన మార్కులు అండి 87, 88 వచ్చినాయి. కాబట్టి మీరు అడగండి, తప్పేమీ కాదు, అర్థమైందా, తప్పేమీ కాదు. వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంచుమించుగా ఎంతమందికి వచ్చినాయి, 5గురికి వచ్చినాయి, 10 మందికి వచ్చినాయి, 1000 మందికి వచ్చినాయి నేను చెప్పట్లేదు. సో నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను మీకు అక్కడ చెప్తున్నా. రేపు మీకు ర్యాంకులు జాబితా వచ్చిన తర్వాత సో కొన్ని యూట్యూబ్లు మీకు ఏం చెప్పారు, 60లు, 70లు, 40లు చెప్పారు కదా. 70 ఎవడో చెప్పలే, 60 లోపే చెప్పారు వాళ్ళందరూ, 60 లోపులు. ఇలా ఎవడ కనపడ్డు, మీకు చూసుకోండి కావాలంటే.
ఒకవేళ మనం చెప్పింది రాంగ్ అనుకో, మనం కనపడం ఫస్ట్, అది ఎవరికైనా వర్తిస్తుంది, ఉన్నది చెప్పాం. ఇక నీకు నెక్స్ట్ విజయనగరం అండి. విజయనగరంలో ఎస్జిటి విజయనగరం, యాక్చువల్ విజయనగరాన్ని శ్రీకాకుళాన్ని ఉత్తరాంధ్ర ఐఏఎస్ అంటారు. మీరు చూడండి కావాలంటే విజయనగరంలో ఏ తలుపు తట్టినా టీచర్ ఉద్యోగమే, ఏ తలుపు తట్టినా కానీ టీచర్ ఉద్యోగం. సో విజయనగరంలోనండి దాదాపుగా విజయనగరం జిల్లాలో దాదాపుగాను 100 మందికి పైగానండి, 100 మందికి పైగా 80 నుంచి 85 మధ్యలో దాటిన వాళ్ళే ఉన్నారు. 80 నుంచి 85 మధ్యలో దాటినటువంటి వాళ్ళే 100 మందికి పైగా ఉంటారు అక్కడ. నిజం, మీరు కావాలంటే చెక్ చేసుకోండి, తప్పేం కాదు, మీరు అడగండి. సో ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం మేరకు నేను మీకు చెబుతా ఉన్నటువంటి ఇలా అయితే ఎలాగా సార్ అంటే, సో అయినా చాలామంది ఏం చేస్తున్నారంటే 80 సార్ నాకు 84 వచ్చినాయి, 83 వచ్చినాయి, నన్ను 40 60లో 63 కూడా అడిగినటువంటి వాళ్ళు ఉంటే మనం వాళ్ళకి మీరు ధైర్యంగా ఉండండి, టెన్షన్ ఏం పడకండి, నార్మలైజేషన్ ఉంది కదా అని చెప్పాం. ఎవరికైనా మనం ధైర్యమే చెప్పాలి, అర్థమైందా? ధైర్యం చెబుతున్నాం, తప్పేం కాదు. ఇప్పుడు 40 నాకు 55 వచ్చినాయి సార్, నాకు 60 వచ్చినాయి సార్, నాకు 70 వచ్చినాయి సార్, నాకు 80 వచ్చినాయి సార్ అని అడుగుతున్నారు వాళ్ళందరూ. అడిగినటువంటి వాళ్ళు, అడిగిన వాళ్ళందరికీ మీరేం టెన్షన్ పడకండి, ఇంకా ఫైనల్కి రావాలి, నార్మలైజేషన్ రావాలి కదా. సో ఇవన్నీ ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు నాకు అందిని, మీరు కావాలంటే మీ ఫ్రెండ్ సర్కిల్లో అడగండి అని చెబుతున్నాం కదా, అవునా? మీరు అడగండి అని చెబుతున్నాం. అడగడానికి నీకు అంత బద్ధకం అయితే నేనేం చేస్తాను మళ్ళీ? అడగడానికి అంత బద్ధకం అయితే ఎవడేం చేయగలుగుతాడు? అది నీకు అడగలేవు. మేము అడుగుతున్నాం కాబట్టి చెబుతున్నాం ప్రతిదీ కూడా. రెండు విజయనగరం కదా. తర్వాత విశాఖపట్నం గురించి నేను ఈరోజు వీడియో చేశాను. విశాఖపట్నంలోనండి, విశాఖపట్నంలో అయితే కనుక ఎస్టీ సో షెడ్యూల్ ట్రైబ్స్ అయితే దాదాపుగాను 70 నుంచి అంటే 71 నుంచి 77, 78 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు సో అద్భుతంగా ఉన్నారు ఇక్కడ, అద్భుతంగా ఉన్నారు. అదేందా, చాలా అద్భుతం. వాళ్ళందరికీ మీరు చక్కగా మంచిగా రాశారు, భరోసా ఇచ్చాం. అయితే వాళ్ళకి ఓపెన్లో అవకాశం ఉన్నాయనుకోండి, 80లు అబౌవ్లు ఉంటారు, ఉండకుండా ఏమి ఉండరు. శ్రీకాకుళం మీకు విశాఖపట్నం ఏం తక్కువ అంచనా వేయకండి, అదేనా, 80లు అబౌవ్లు ఉన్నారు. నేను చెప్పేది ఎస్జిటీల గురించి చెప్తున్నాను అది. సో నాకు వచ్చిన చాలామంది ఫోన్లు చేసి మెసేజ్ పెట్టి అవి పెడుతున్నారు కాబట్టి నేను చెప్పేది. సో ఇవి. ఇక తూర్పుగోదావరి నాకు ఇంతవరకు పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే కనుక 80లు అయితే నాకు టచ్ చేయలేదండి. అంటే నాకు వచ్చిన దాని ప్రకారం పశ్చిమ గోదావరి జిల్లాలో ఓసీ అభ్యర్థి ఇప్పటి వరకును 78 మార్కులు నాకు చెప్పారు వెస్ట్ గోదావరిలో 78. అలాగే మీకు తూర్పుగోదావరిలో కూడా దాదాపుగా 77, 76 చెప్పారు ఎస్జిటీలు. అదేనా, అది బీసీడీ కావచ్చు, ఓసీలు కావచ్చు చెప్పారు.
ఇక మీకు కృష్ణా జిల్లా గురించి కానీ, గుంటూరు నుంచి కానీ, ప్రకాశం జిల్లాలో కూడా టాప్ ఉన్నారండి. ప్రకాశం జిల్లాలో కూడా ఎస్జిటికి టాప్ లెవెల్లో ఉన్నారు. అది ప్రకాశం జిల్లా టాప్ 80లు దాటిన వాళ్ళు ఉన్నారు. అక్కడ కూడా 80లు దాటిన వాళ్ళు ఉన్నారు. ఇక మీకు ఎటు గుంటూరు నుంచి అయితే కనుక నాకు 80 టచ్ చేసిన వాళ్ళు ఏం కనపడలే, రాలా. నేను ఉన్నది చెప్పాలి కాబట్టి మీరు రాసుకున్న తర్వాత అయినా అడుగుతారు, తప్పే ఉంది. ఇక ఇంకొంచెం ఎదరికెళ్తే కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా మీకు చెబుతున్నా. కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లాలో నెల్లూరు జిల్లాకు వచ్చినప్పుడు కూడా మాకు బీసీడీ రిజర్వేషన్లో దాదాపుగా 79 చెప్పారు, 79, 77 చెప్పారు. అంటే వందల్లో చెప్పలా, అది కొంత నాకు వచ్చినటువంటి సమాచారం. ఇక మీకు కర్నూలు జిల్లాలో, ఒక్క కర్నూలు జిల్లాలో 80 నుంచి 90 మధ్యలో, లేదా 80 నుంచి 85, 87, 88 ఈ రేంజ్లోనండి ఇంచుమించుగా ఈరోజు కూడా నాకు అందిన సమాచారం ప్రకారం అయితే దాదాపుగా 300 మంది దాటిపోయి ఉండొచ్చు అండి. అదేనా 300 దాటే ఉంటారు. ఎందుకంటే ఒక్క శ్రీకాకుళం జిల్లా నుంచి, విజయనగరం నుంచి వాళ్ళే నాన్ లోకల్ కేటగిరీలో రాశారంటే ఆ మార్కులకి 19వ తారీఖున అక్కడికి వచ్చిందంటే ఆలోచన చేయండి. ఇప్పుడు అన్నిటికీ నార్మలైజేషన్ అంటే 19వ తారీఖున, 18వ తారీఖున వీటికి నార్మలైజేషన్స్ 13, 17, 18, 19, 1, 2, అవునా కదా? ఇది ఆలోచన చేయండి. ప్రభుత్వం చేసేటువంటి విద్యాశాఖ చేసే నార్మలైజేషన్ గురించి కూడా నిన్న కూడా మనకి కన్వీనర్ గారు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. సో ఇక్కడ 2 సెషన్లు ఉంటే, 2 సెషన్స్ కనుక ఉంటే వాడికి నార్మలైజేషన్ అని చెప్పారు. అదేనా? సో నార్మలైజేషన్ సూత్రం కూడా మీకు అక్కడ ఉంది. అది నేను అన్ని విషయాల గురించి వాటి గురించి నేను ఇంకేమీ చెప్పట్లేదండి. అదేనా? అవి కేవలం నేను చెప్పాలనుకుంది ఈ మార్కులు వచ్చినటువంటి వాళ్ళ జాబితా ఉన్నారు, లేరు అనడానికైతే కనుక లేదు. అది ఎంత పర్ఫెక్ట్, ఎంత క్లియర్గా కూడా మీకు చెబుతాం, ఏదో ఊరికనే చెప్పట్లేదు. సార్ మరి మిగతా 75లు 70లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఏమండి, ఎవరైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, నార్మలైజేషన్లో ఆధారపడ్డారు కాబట్టి అవి మార్కులు పెరగడమో తరగడమో ఉంటాయి. సో అదే షిఫ్ట్లో అదే రోజులో వచ్చినటువంటి కష్టంగా ఉన్నటువంటి పేపర్లో మరి స్కోర్లు అయితే కనుక ఖచ్చితంగా కలుపుతారు. దీన్ని బట్టి రాదు అనుకున్న వాళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. అదేందా, రాదు అనుకున్న వస్తుంది అనుకున్న వాళ్ళకి ఎలాగో వస్తుంది, రాదు అనుకున్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా రావడానికి మంచి అవకాశం ఉంది. అది ఇక కర్నూలు జిల్లాలో మీకు చెప్పాం 300 మంది అంటే నేను నిన్న మీకు 220 అంటే నాకు వచ్చింది ఉంది, కానీ వాళ్ళు చూస్తే ఇంకా పెరిగారు, అక్కడ పెరిగారు. ఇక లోకల్గా ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు కానీ అంటే లోకల్గా అయితే కనుక, కానీ నాన్ లోకల్ కేటగిరీ నుంచి అయితే మంచి స్కోర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. రేపు పొద్దున మీరే చూస్తారు, ఎప్పుడు మనకి ర్యాంక్ కార్డులు ఇస్తారు కదా, ర్యాంక్ కార్డులు ఇచ్చిన తర్వాత అప్పుడు చూస్తారు, రత్నం సార్ నువ్వు చెప్పింది కరెక్టేరా బాబు అని అప్పుడు చూసుకుంటారు. అప్పుడు దాకా ఎవడో చూడడం. కొంతమంది ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి, ఈ కాకినాడలో ఉన్నటువంటి, ఇంకొక ఆయన ఎవరో ఇంగ్లీష్ అంట, ఆయన ఒకరు, వాళ్ళొకరు, ఇటు గుంటూరు నుంచి, తిరుపతి నుంచి, ఇలాగా వీళ్ళకి ఎంతసేపు ఫీజులు కట్టించేసుకోవటం ఇవేనా? మారాల, వాస్తవాలు మీరు చెప్పాలా. అదే చెప్పాం మీకు. ప్రతి పాయింట్ టు పాయింట్ అంతా కూడా రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, రోస్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, నాన్ లోకల్ కేటగిరీలో కానీ ఏదైనా మనం ఎంక్వైరీ చేసుకుంటే వస్తుందండి. ఇంట్లో కూర్చుంటే ఏదో మనం ఏదో చెప్పేసుకుంటే రాదు. మీకు అర్థమైందా? సో కొంతమంది వాళ్ళ వాళ్ళ ఛానల్లో మన గురించి కూడా బ్యాడ్గా మాట్లాడుకోండి. నేను అనుకుంటాను ఎందుకులే వాళ్ళకి బుర్ర లేని వాళ్ళు, అర్థమైందా? బుర్ర లేని వాళ్ళు, కనీసం సబ్జెక్ట్ మీద అవగాహన లేకుండా మాట్లాడేటువంటి వాళ్ళందరూ తయారవుతూ ఉంటారు. అంతే, ఇలాగే తయారవుతారు. మీకు చిత్తూరు జిల్లాలో చెప్పాం. చిత్తూరు జిల్లా ఏమంటే ఇక్కడ నాన్ లోకల్ కేటగిరీలో పోస్టులు నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఉంటుంది. వాళ్ళకి 90 వచ్చినా, 91 వచ్చినా, 80లు ఉన్నా, 70లు ఉన్నా వాళ్ళ యొక్క కాంపిటీషన్ బట్టి ఉంటుంది. లోకల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఏం టెన్షన్ ఏం పెట్టుకోవాల్సిన, అదే టెన్షన్ ఏం పెట్టుకోవాల్సిన. లోకల్ పోస్టుల్లో లోకల్లో వాళ్ళతో అన్ని పోటీ లేవు సార్, 80లు లేవు సార్, 70లో 60లో ఉన్నారనుకో, 60లో ఉన్నారు. సో లోకల్గా మీకున్నటువంటి పోస్టులు లోకల్గా మీకు వచ్చిన టాప్ మార్కులు 65, 70లో ఉన్నాయి. ఓకే, వెల్, మిమ్మల్ని కాదేం పోయేదేం కాదు కదా అవునా సార్. వాళ్ళకి 90లు వచ్చినాయి, 85లు వచ్చినాయి, 87లు ఉన్నాయి, 83లు ఉన్నాయి, 80లు ఉన్నాయి. అయితే మా ఉద్యోగాలు కొడతారంటే వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీలో నాన్ లోకల్ పోస్టులు కొడతారు. లోకల్ పోస్టులు నీకు 70 ఉన్నా 60 ఉన్నా నీ ఉద్యోగం నీకు వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు టెన్షన్ పడకండి. నాకు కొంత మేరకు వచ్చింది అందుకనే చెప్పా. సో ఇప్పుడు కొంతమంది సవాలు విసిరాం కదా, స్వీకరిస్తారు, కింద కామెంట్లు పెడతారు చూడండి కావాలంటే. మీరు కావాలనుకుంటే ఒకటే. సో దయచేసి నేను ఇంకొక రిక్వెస్ట్ కూడా చెబుతున్నా, నీ ఫ్రెండ్కి కానీ నీకు కానీ వచ్చిన మార్కులు ఉంటే కింద కామెంట్లు పెట్టు, వాళ్ళకే వీళ్ళకి అందరికీ అర్థమవుతుంది. అది అందరికీ అర్థమవుతుంది. ఎస్, నాకు దాదాపుగా 87 వచ్చినాయి, 86 వచ్చినాయి, 84 వచ్చినాయి, 70 వచ్చినాయి, 72 వచ్చినాయి, టెట్ డిఎస్సితో కలుపుకుని నార్మలైజేషన్ కాకుండా. మీకు అందరికీ అర్థం కావట్లేదండి చాలామందికి. మ్యాథ్స్లో కూడా కొంతమంది 90లు దాటిన వాళ్ళు ఉన్నారు, అవునా కదా? 93 మార్కుల దాకా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, 92, 91 కూడా ఉన్నారు మ్యాథమెటిక్స్లో. ఇవన్నీ చెబుతుంటే కొంతమందికి ఏదో అవి వెర్రెత్తిగా కనబడుతూ ఉంటుంది. ఆఫ్కోర్స్ అనుకోనండి, అయినా నేను పెద్దగా పట్టించుకోను. కానీ ఏదో ఒక రోజు, ఎప్పుడు కాదు, రిజల్ట్ వచ్చాక, అవునా కదా, రిజల్ట్ వచ్చిన తర్వాత అందరికీ కనబడతాయి. ఇంకొక విషయం కూడా చెప్పి, చాలామంది ఫోన్ కాల్స్ ఏమండి, నేను బిజీగా ఉంటున్నానండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మళ్ళీ జనరల్ స్టడీస్ బ్యాచ్ జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ ఒకటి స్టార్ట్ చేసాం. వాట్సాప్ బ్యాచ్ అండి. వాళ్ళకి వాట్సాప్లోనే గైడెన్స్ ఇస్తాను అన్నీ. ఆల్రెడీ టెట్, ఎందుకంటే ఈ ఎయిడెడ్ స్కూల్ సంబంధించింది ఒక నోటిఫికేషను, స్పెషల్ డిఎస్సికి సంబంధించింది కూడా వస్తుంది కదా. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని స్పెషల్ బ్యాచ్ ఒకటి నేను మళ్ళీ వాట్సాప్ బ్యాచ్ స్టార్ట్ చేసాను. ఎందుకంటే ఇప్పటి నుంచే వాళ్ళకి తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియం, హిందీలో కూడా ప్రాక్టీస్ అనేది టాపిక్ వైజ్గా పెట్టుకుంటూ వెళుతున్నాను. నేను ఆ బిజీలో ఉంటాను అంతే. సార్ మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లే, ఏదో నేను వాట్సాప్లో పెట్టండి అని చెప్తున్నా, మెసేజ్ కూడా పెడుతున్నా. సార్ మేము పలానా పలానా చోటన చేసేటువంటి గవర్నమెంట్ ఆఫీసర్ అండి. నువ్వు ఎవరైనా కావచ్చు, అందుకే ఎవరైనా కావచ్చు, నేను చెయ్యాలని రూల్ ఏమి లేదు కదా. నా దాంట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారండి, అర్థమైందా? సో సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, సర్కిల్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు కూడా ఉన్నారు. మీకు తెలియదు, చాలామందికి తెలియదు కదా. సో వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లల్లో, సో వాళ్ళ మిస్సెస్ రాసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంతే మీకు ఏదో సరదాగా అనుకుంటున్నారా? నేను ఎవరితో అయినా ఒకటి చెప్పా, మెసేజే పెట్టండి, నేను కొంచెం బిజీగా ఉన్నా, దయచేసి మెసేజ్ పెట్టండి. సో మీరు ఫోన్ కాల్ చేస్తే కనుక నేను ఫోన్ కాల్స్ అయితే లిఫ్ట్ చేయట్లేదండి, అదే దయచేసి గుర్తుపెట్టుకోండి. మెసేజ్ మాత్రమే. నేనైతే వాట్సాప్లో మీకు మెసేజ్ వెంటనే రిప్లై ఇస్తాను, దాంట్లో డౌట్ లేదు. అది ఎందుకంటే మిగతా బ్యాచ్ వాళ్ళందరికీ నేను వాళ్ళందరినీ చదివించడం, ఈరోజు వాళ్ళకి అకాడమీ అంబేద్కర్ బుక్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాళ్ళకి చక్కగా సెండ్ చేశాను, చదివిస్తున్నాను, అన్నీ కూడా చదివిస్తున్నాను. తప్పదు, ఏదైనా ఒక ఉద్యోగం ఎస్ నేను గ్రూప్స్లో సాధించాలా, రైల్వేలో సాధించాలా, లేదు పలానా ఆ ఉద్యోగం సాధించాలంటే వెల్ అండ్ గుడ్, చక్కగా సాధించడానికి మనం అన్ని రకాలుగా కూడా వీళ్ళకి ప్లాన్ చేసుకుంటూ వెళ్తాం. దయచేసి మిత్రులారా మీరు అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా అయితే కనుక నేను చెప్తా ఉన్నాను. Okay, thank.